Hello all, welcome to our YouTube channel Siri and Ram vlogs. So మనం వచ్చేసి ఫైనల్గా వారణాసికి అయితే రీచ్ అయిపోయాము ఫ్రమ్ బెంగళూరు. సో ఇది వారణాసి ఎయిర్పోర్ట్ అనమాట. సో ఇక్కడ నుంచి వచ్చేసి మాకు చాలా థాట్స్ అనేది మైండ్లో రన్ అవుతుండే. సో ఎక్కడ అకామిడేషన్ తీసుకోవాలి, సో అన్ని ప్లేసెస్కి ఎక్కడ తీసుకుంటే మనకు దగ్గర వస్తుంది, మంచిగా అకామిడేషన్ ఉండాలి, ప్లస్ ఆంధ్ర ఫుడ్ మనకు దొరకాలి. సో ఇలా అన్నీ ఈ వీడియోలో నేను కవర్ చేసే ప్రయత్నం చేస్తాను మీకు. ఇది చాలా వరకు కొత్తగా కాశీకి వెళ్తున్నటువంటి యాత్రికులకు 100% నేను చెప్తున్నాను, చాలా వరకు యూస్ఫుల్గానే ఉంటుంది అకామిడేషన్ సంబంధించి. సో ఎందుకంటే మన ఆంధ్ర వాళ్ళు ఎక్కువగా ఆంధ్ర, తెలంగాణ ఈ రెండు స్టేట్ల నుంచి ఎక్కువగా కాశీకి విజిట్ చేసేవాళ్ళు ఎక్కడ stay చేస్తారు అంటే ఎక్కువగా చాలామంది ఉండే ప్లేస్ అనేది నేను ఈరోజు కవర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడడానికి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ నుంచి సో ఫైనల్గా వారణాసి నుంచి మేము క్యాబ్ పట్టుకునేసి వచ్చేసి పాండే హవేలీ ప్రాంతానికి అయితే వచ్చేసాము. క్యాబ్ వాళ్ళు వచ్చేసి ఇక్కడ దింపేస్తారండి, ఎందుకంటే లోపలికి వెళ్ళడానికి అనేది అవకాశం లేదు. చాలా చిన్న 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 సందులు అనమాట లోపల. సో ఈ సందుల్లోకి ఓన్లీ ఏమంటారు ఇవి చిన్న చిన్న రిక్షాలు మాత్రమే వెళ్ళగలవు. సో మనకి ఇక్కడ ఊబర్ కానీ, ర్యాపిడో కానీ, ఓలా కానీ ఇక్కడ ప్రతి ఒక్కటి వర్క్ అవుతాయి. సో రీజనబుల్ కాస్ట్ అనమాట. సో స్టార్టింగ్ వచ్చేసి కేకే ట్రావెల్స్ అనేది మన తెలుగులోనే రాస్తారు, రాసి మనకు కనిపిస్తుంది. సో ఇట్లే వెళ్ళినామంటే కన్నా చిన్న చిన్న చాలా చిన్న సందులు అనమాట. ఇవన్నీ అట్లీస్ట్ కొంచెం పెద్దగా ఉన్నాయి. సో మీకు పోను పోను మీకు కనిపిస్తుంది ఎంత చిన్న సందుల్లో అనేది ఈ పాండే హవేలీ ప్రాంతం అనేది. పాండే హవేలీ ఒకటే కాదు, చాలా వరకు కాశీలో చిన్న చిన్న స్ట్రీట్స్ అనమాట. సో మనం చూసుకున్నట్లయితే ఈ చిన్న చిన్న ఆటోలు మాత్రము, రిక్షాలు మాత్రం పోతాయి. ఇక్కడ ఆ ట్రాక్టర్ కూడా చాలా చిన్నదిగా డిజైన్ చేశారు ఇక్కడ చెప్పాలంటే. సో ఇక్కడ షాప్స్ కూడా చూడండి, ప్రతి ఒక్కటి తెలుగులోనే నేమింగ్ బోర్డింగ్ అనేది మనకు కనిపిస్తుంది అనమాట. సో ఈవెన్ మన ఆశ్రమాలు కూడా తెలుగులోనే ఉంటాయి. షాప్లో వాళ్ళు మాట్లాడే వాళ్ళు కూడా తెలుగు బాగా చాలా స్పష్టంగా మాట్లాడతారు. సో నేను చెప్పాను కదా ఆటోలు అని చెప్పి. సో ఇలాంటి ఆటోలు చాలా ఎక్కువగా మనకు దర్శనమిస్తాయి కాశీలో ప్రతి ఒక్క చోట. ఈ ఆటో చిన్నదిగా ఉంటుంది, ప్లస్ ఆల్మోస్ట్ ఒక 7 to 8 members వరకు ఆ ఆటోలో మనం కూర్చోవచ్చు అనమాట. సో బాగా చాలా ఫాస్ట్గాను వెళ్తాయి. సో ఇది గోవిందస్వామి వసతి గృహము. అట్లే ముందుకు వెళ్ళినట్లయితే మనకు చాలా సత్రాలు అనేది మనకు దర్శనమిస్తాయి. సో ఇక్కడ వచ్చేసి చూడండి అన్నపూర్ణ ట్రస్ట్ అనేది. అట్లే ముందుకు వెళ్ళినామంటే కనుక మనకు సైకిల్ స్వామి ఆశ్రమం అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో ఇక్కడ వచ్చేసి నిత్య అన్నదాన సత్రం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ కూడా మనకు రూమ్స్ అనేది అవైలబిలిటీలో ఉంటాయి. So and based on crowd అండి, ఎక్కువగా క్రౌడ్ ఉంటే కనుక రూమ్స్ అనేది అవైలబిలిటీలో ఉండవు అనమాట. సో మనం ఇక్కడ తీసుకోలేదు. సో ముందుకు వెళ్తే కనుక అట్లే తిరుపతి సత్రం అనేది మనకు ఇంకోటి కనిపిస్తుంది. సో ఆంధ్ర టిఫిన్ సెంటర్ అని చెప్పి. సో ఇక్కడ ఎక్కడ చూసుకున్నట్లయినా కానీ తెలుగులోనే మనకు షాపులు కానీ ఆ తర్వాత సత్రం పేర్లు కానీ వేసి ఉంటారు. సో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు మన తెలుగు యాత్రికులు ఎంత ఎక్కువగా ఈ ప్రాంతాన్ని విజిట్ చేస్తున్నారు అనేది మనం బాగా అర్థం చేసుకోవచ్చు అనమాట.
సో దానికి తోడు రోడ్స్ అనేది చిన్న చిన్నవిగానే కాకుండా ప్రతి ఒక్క చోట చాలా కొంచెం గలీజ్గానే ఉంటుంది అనమాట. ఎందుకంటే అక్కడున్న చాలా వరకు అక్కడ stay చేసే వాళ్ళు పాన్ పరాగులు ఎక్కువ తింటారండి. ప్రతి ఒక్కరు నేను చాలా వరకు గమనించాను, పాన్ పరాగులు ఎక్కువ తినేసి ఎక్కడంటే అక్కడ అట్లే అంటే రోడ్లపైనే ఉమ్మేస్తూ ఉంటారు. సో అది దాని తర్వాత రోడ్లు చిన్నగా ఉండడం వల్ల కరెంట్ స్తంభాలు కూడా రోడ్లలోనే ఉంటాయన్నమాట. చూసుకొని చాలా జాగ్రత్తగా వెళ్ళండి ఎవరన్నా ఫస్ట్ టైం విజిట్ చేసేవాళ్ళు. సో ఎందుకంటే రోడ్లలోనే కొంచెం చిన్న చిన్న సందులు కాబట్టి వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు కాబట్టి రోడ్లోనే మనకు కొన్ని కొన్ని ఏమంటారు స్తంభాలు, కరెంటు స్తంభాలన్నీ పెట్టేసి ఉంటారు. చూసుకొని వెళ్తే మంచిదనమాట. సో మనం అట్లే ముందుకు వెళ్తే గన శ్రీ రామతారక ఆంధ్ర ఆశ్రమం అనేది ఉండదనమాట. మనం అక్కడ రూమ్ బుక్ చేసుకోవాలని చెప్పి అనుకున్నాం. ఎందుకంటే మా బాబాయ్ ఆల్రెడీ 1 or 2 times వచ్చారంట ఇక్కడికి. సో రూమ్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి, మనకు బాగా అకామిడేషన్ బాగుంటుంది, ఈవెన్ ఆఫ్టర్నూన్ ఫుడ్ కూడా మనకు ప్రొవైడ్ చేస్తారు నాన్న అని చెప్పి చెప్పారు. సో అందుకోసం మనం వచ్చేసాం. సో here finally శ్రీ రామతారక ఆంధ్ర ashramam board అనేది కనిపించింది ఇక్కడ. సో ఇక్కడ లెఫ్ట్ తీసుకుంటే కనుక ఇది చూడండి, చాలా చిన్న సందు అనమాట. మీరు చూసుకున్నట్లయితే ఒక చిన్న లోపలికి సందు అనేది ఉంటుంది. దాంట్లో ఒక ఇద్దరు ముగ్గురు పోతే కనుక ఒకరినొకరిని ఏమంటారో కొంచెం స్పేస్ ఇచ్చి మళ్ళీ మిగతా వాళ్ళు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. ఇక్కడ చాలా చిన్న సందు ఇది. సో ఇక్కడే ఒక ట్రావెల్స్ కూడా ఉంటుంది. సో ఆ ట్రావెల్స్ వాళ్ళు కూడా తెలుగు వాళ్ళే అనమాట. మనకు కావాలంటే కనుక మనం అక్కడి నుంచి అయోధ్య కానీ ప్రయాగరాజ్ కానీ వెళ్ళాలంటే కనుక చాలా ట్రావెల్స్ అనేది మన తెలుగు వాళ్ళవే చాలా మంది గుంటూరు నుంచి, తర్వాత ఒంగోలు నుంచి, ఆంధ్ర రాయలసీమ నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి ఇక్కడే ఉండిపోయేసి ఇక్కడ ట్రావెల్స్ అని తర్వాత చిన్న చిన్న రూమ్స్ తీసుకొని అకామిడేషన్ ప్రొవైడ్ చేసుకుంటూ చాలామంది ఉన్నారు. సో ఇది అనమాట. సో ఫైనలీ మనం వచ్చేసి శ్రీ రామతారక ఆంధ్ర ఆశ్రమం ఎంట్రన్స్ అనమాట ఇది. ఇక్కడికైతే రీచ్ అయిపోయాము. సో బిల్డింగ్ చూపించే ప్రయత్నం చేస్తాను చూడండి. సో ఇది ఎంట్రన్స్. దీనికి ఆన్లైన్ బుకింగ్ అనేది లేదనమాట. డైరెక్ట్గా ఎవరైతే ముందు వస్తారో వాళ్ళకి మాత్రమే ఇక్కడ వీళ్ళు అకామిడేషన్ అనేది ప్రొవైడ్ చేస్తారు. స్టాఫ్ కూడా చాలా మంచి వాళ్ళండి, అందరూ తెలుగులోనే మాట్లాడతారు. ఈవెన్ అక్కడ ఎవరైతే దీన్ని నడిపిస్తున్నారో వాళ్ళు కూడా తెలుగు వాళ్ళే, చాలా పద్ధతిగా చాలా బాగా మాట్లాడతారు. సో ఇది బిల్డింగ్ స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే మనకు శివుని ఆలయం అయితే ఉంటుంది. సో ఆలయం నుంచి ఇది 3 ఫ్లోర్స్ బిల్డింగ్ అండి. మనకు కంప్లీట్గా ఇక్కడ 180 రూపీస్ నుంచి రూమ్స్ 1600 వరకు వీళ్ళ దగ్గర రూమ్స్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. సో మనం వెళ్ళే ఏ మంత్లో వెళ్తాము, అది ఎక్కువ క్రౌడ్ ఉంటుందా లేకపోతే నార్మల్ టైంలో వెళ్తామా అనేది దాన్ని బట్టి వాళ్ళ రష్ని బట్టి మనకు అనేది రూమ్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. బట్ కానీ చాలా వరకు సింగిల్గా వెళ్తే ఇవ్వనంటారు. బట్ కానీ మనం రిక్వెస్ట్ చేస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళు దానికి కూడా మనకు అవైలబిలిటీలో ఉంటేనే ఇస్తారండి. ఎందుకంటే సింగిల్స్ కొంతమంది కొంచెం భయం కదా, అందుకోసం అని చెప్పి సింగిల్స్కి ఇవ్వమంటారు మామూలుగా. సో ఇక్కడ అకామిడేషన్ వచ్చేసి ఇది ఆఫీస్ రూమ్లోకి వచ్చేసి మనం ఆధార్ కార్డ్ సబ్మిట్ చేసి మనం అందరం వాడికి వెళ్ళిపోతే కనుక వాళ్ళు చూసి ఎంతమంది ఉన్నారు, ఎన్ని రూమ్స్ కావాలనేది దాన్ని బట్టి మనకు రూమ్స్ ఇస్తారు.
సో మనం వచ్చేసి 1000 రూపీస్ రూమ్ అనేది తీసుకున్నాము. వీళ్ళకి 2 బిల్డింగ్స్ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ రూమ్స్ ఈ పాత బిల్డింగ్లోనే వచ్చేసి రూమ్స్ బుకింగ్, తర్వాత ఫుడ్ అన్నీ ఇక్కడే ప్రొవైడ్ చేస్తారు. సో ఇంకొకటి బిల్డింగ్ వచ్చేసి అదే అనమాట, ఎల్లో కలర్ బిల్డింగ్ ఉంది కదా అదనమాట. దాంట్లో ఏసీ రూమ్స్ మాత్రమే ఉంటాయి. ఇక్కడ ఫుడ్ అనేది ఇక్కడ ఉండదు అనమాట. సో ఫుడ్ కావాలన్నా, తర్వాత మనం వెకేట్ చేసేటప్పుడు, తర్వాత ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలన్నా మనం పాత బిల్డింగ్ కాడికి వెళ్ళాల్సి వస్తుంది. సో ఇది ఎంట్రన్స్, కొత్త బిల్డింగ్ ఎంట్రన్స్. ఇక్కడ లోపలికి ఎంటర్ అయిన వెంటనే మనకి ఇక్కడ బోర్డింగ్ అనేది కనిపిస్తుంది. భోజనానికి మనం ఎంత ముందు చెప్పాలా, తర్వాత ఈవినింగ్ మనము టిఫిన్కి ఎంత ముందు చెప్పాలనేది. మేము తీసుకున్నది వచ్చేసి రూమ్స్ 3 రూమ్స్ తీసుకున్నామండి. మాకు సెకండ్ ఫ్లోర్లో అనేది ఇచ్చారు. చాలా బాగుంటాయి రూమ్స్ కూడా. రూమ్స్లో వచ్చేసి రూమ్ చూపించే ప్రయత్నం చేస్తాను చూడండి. సో 2 బెడ్స్ అనేది మనకి ఇస్తారు, ఒకటి మడత మంచం అనేది ఇస్తారు, 2 చైర్స్ అనేది ఉంటాయి, 2 చాపలు కూడా అదే మ్యాట్స్ 2 ఉంటాయి, ఏసీ. దాని తర్వాత బాత్రూమ్ కూడా మనకు చూస్తే గన వెస్టర్న్ స్టైల్ బాత్రూమ్ ఉంటుంది, గీజర్ విత్ గీజర్ ఉంటుంది అనమాట మనకి. సో క్లీనింగ్ వాళ్ళు వచ్చేసి మార్నింగ్ తర్వాత ఈవినింగ్ టైంలో క్లీన్ చేస్తారు. మార్నింగ్ వచ్చేసి మాఫ్ వేస్తారనమాట. సో మనం ఇక్కడ ఎన్ని డేస్ మనం కావాలన్నా కూడా మనం ఇక్కడ స్టే చేయొచ్చు. బట్ మనం అక్కడ ఫస్ట్ టైం బుకింగ్ చేసుకునేటప్పుడు వాళ్ళకి చెప్పేసి మనం అమౌంట్ అనేది ముందే పే చేయాల్సి వస్తుంది. సో సీసీ కెమెరా ప్రతి ఒక్క చోట ఫిట్ చేసి ఉంటారు ఈ బిల్డింగ్లో. సో ఏమే కానీ ప్రాబ్లం లేదు సెక్యూరిటీ వైజ్ కూడా. సో ఈ పాండే హవేలీలో మాత్రమే రూమ్స్ తీసుకోవడానికి కారణం వచ్చేసి అమ్మవారి టెంపుల్ కానీ, విశ్వనాథ స్వామి టెంపుల్ కానీ, విశాలాక్షి అమ్మవారి టెంపుల్స్ కానీ ఇవన్నీ చాలా వాకబుల్ డిస్టెన్స్ అండి. ఈవెన్ మనకు ఘాట్స్ కూడా, ఈ రాజా ఘాటు, తర్వాత రాజేంద్ర ప్రసాద్ అదే గంగాహారతి ఇచ్చే ఆ ప్లేస్ కానీ చాలా వాకబుల్ డిస్టెన్స్ అనమాట. జస్ట్ 1 కిలోమీటర్ 1.5 కిలోమీటర్ అనేది ఉంటుంది ఇక్కడ నుంచి. సో ఈ ప్రాంతంలో మేము తీసుకున్నాము. సో ఇలాంటి వీడియోస్ చాలా వరకు మేము ఏమంటారు కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు రికార్డ్ చేసి మీకు చూపించే ప్రయత్నం చేస్తాము. సో మాకు సపోర్ట్ చేయండి. Thanks for supporting as of now. So going forward మీకు ఇంకా మంచి వీడియోలు మీకు ఇంట్రొడ్యూస్ చేసే ప్రయత్నం చేస్తాము. So until then take care. Please do like, share and subscribe to our channel. For more information please subscribe to our channel.